ఈ మే మాసము వృషభ రాశి ఫలితాలు. వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్షం, చేయాల్సిన కార్యక్రమం. మరి వీళ్ళకి కృతికా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, రోహిణీ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, మృగశిర నక్షత్రము ఒకటి రెండు పాదములు అనగా కలిస్తేనే వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో పదకొండు, ఖర్చులు ఐదు, రాజపూజిత ఒకటి, అవమానాలు మూడు. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఆదాయంలో చాలా వరకు బాగుంది. మరి ఆదాయం బాగుందని వాళ్ళకి ఏ పని అంటే ఆ పని, ఏ బిజినెస్ అంటే ఆ బిజినెస్, ఏదంటే అది చేస్తే లాస్ అయిపోతారు. కాబట్టి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఈ నెలలో కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు కొన్ని ఎప్పుడో ఎన్నో రోజుల నుంచి కావలసిన పనులు ఈ నెలలో వీళ్ళకి అద్భుతమైన విజయాలని రాబోతుందని అమ్మవారు పూజాబలంలో జాతకంలో కనబడుతుంది. మరి వీళ్ళకి స్నేహధర్మంలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. దోస్తానం అనేది ఎక్కువగా చేయకూడదు. రేపు చేసే పని, రేపు చేసే ప్లానింగు ఈరోజు ఎవరికి చెప్పి చేయకూడదు. పని అయిన తర్వాత చెప్పాలి కానీ పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పకూడదు.